అక్రమ గంజాయి ప్యాకెట్లు విక్రయిస్తున్న ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి తెలిపారు. ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, చిత్తూరు నగరంలోని అటవీ ప్రాంతం బండపల్లికి వెళ్లే మార్గంలో తాలూకా కార్యాలయం వద్ద నివాసం ఉంటున్న మదన్, మనోజ్ అని ఇద్దరు వ్యక్తులు బైక్లో మూడు కేజీల గంజాయిని అక్రమ రవాణా చేస్తుండగా ఖచ్చితమైన సమాచారం మేరకు వారిని అదుపులోకి తీసుకుని డెబ్బై ఐదు వేలు విలువ చేసే మూడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. ఈ కేసులో మరింత లోతుగా విచారణ చేపట్టామని, ఎటువంటి వారినైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదన్నారు. కేసులో ప్రతిభ కనబరిచిన one town C I Jayaramaiah, S I Suman, సిబ్బంది సురేష్, జనార్దన్, సుధాకర్, సుదర్శన్, సుల్తాన్లను ఆయన ప్రశంసించి నగదు బహుమతి అందజేశారు.
సురేష్ అన్న.
సోము.
రమేష్.
ఈయన రమేష్ బాగా యాక్టివ్గా ఉంటాడు సార్.
చాలా ఫోటో వరకు తీసుకో.
సత్యమన్న.
పంపించిన
అది ఉన్నాయి ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ఉంది సార్, అది తీసుకోలేదు ఇంకా.
ఉన్నారు.
మన పేరు పెట్టమన్న పేరు పెట్టమన్నాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు పట్టణంలో వన్ టౌన్ పిఎస్ పరిధిలో ఒక మూడు కేజీల గంజా స్వాధీనం చేసుకోవటం అయింది. వా వాటి వాటి గురించి ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మన ఎస్పీ గారు జిల్లాకు వచ్చినప్పటి నుంచి, ఎలక్షన్ ముందు నుంచి కూడా ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ మీద చాలా స్పెషల్ డ్రైవ్ చేస్తున్నారు. చాలా వరకు చాలా వరకు మాకు డ్రైవ్ చేస్తూ డైలీ మానిటర్ చేస్తూ ఉన్నారు ఎన్ఫోర్స్మెంట్ వర్క్. అందులో భాగంగా ఈ స్పెషల్ టీమ్స్ ఈరోజు మన సిఐ కొత్తగా వచ్చిన జయరామయ్య జయరాం సిఐ గారు మరియు వాళ్ళ సిబ్బంది వచ్చేసి సుమన్, తర్వాత ఈ ఐడి పార్టీకి చెందిన సురేష్, జనార్దను, సుధాకరు, సుదర్శను, సుల్తాన్ వారంతా కూడా ఈ గంజా మీద ఇన్ఫర్మేషన్ పెట్టడం జరిగింది. అందులో ఈ మదన్ అని, తర్వాత మనోజ్ అని వీళ్ళిద్దరు కూడా తాలూకా ఆఫీస్ పక్కన ఉంటారు. ఇద్దరు అన్నదమ్ములు. మన రైల్వే దగ్గర మామూలుగా వాళ్ళు అప్పుడప్పుడు ఈ గంజా అమ్ముతారు, కొద్దిమంది కన్జ్యూమర్స్ అమ్ముతారనే ఇన్ఫర్మేషన్ ఉంది. వాళ్ళ మీద వాచ్ పెట్టడం జరిగింది. అప్పుడు వాళ్ళ యొక్క మూమెంట్ని బట్టి వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే ఈ ఇద్దరు అన్నదమ్ములు కూడా మోటార్ సైకిల్లో వస్తూ ఉంటే ఆపాము. ఆపి చెక్ చేస్తే ఒకరి దగ్గర రెండు కిలోలు, ఒకరి దగ్గర ఒక కిలో, మూడు కిలోల గంజా దొరికింది. వీళ్ళను ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారో అని అడిగినప్పుడు వీళ్ళు ఎవరో ట్రైన్లో వస్తారు, రైల్వే స్టేషన్లో ఉన్నప్పుడు ట్రైన్లో వస్తారు, మేము వారి దగ్గర నుంచి కొని చిల్లరగా మేము ఆ రైల్వే కింద మన కలెక్టరేట్ దగ్గర మన railway under bridge over over bridge మీద కింద కన్జ్యూమర్స్కు అమ్ముతూ ఉంటామని చెప్తా ఉన్నారు. వీళ్లకు వీళ్ళ యొక్క వీళ్ళ వీళ్ళను మళ్ళీ టెక్నికల్ అనాలిసిస్ ద్వారా వీళ్ళకు ఎవరు అమ్ముతున్నారు, వీళ్ళకు ఈ గంజా ఎక్కడి నుండి వస్తుంది అనేది ఈ ఫార్వర్డ్ లింకు, బ్యాక్వర్డ్ లింకు, అమ్మిన తర్వాత వీళ్ళు ఎవరికి ఇస్తూ ఉన్నారు, అది ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నారు అనేది కూడా ఈ దర్యాప్తులో భాగంగా చేయటం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ గంజా గంజాపై మన ప్రభుత్వము కూడా ఉక్కుపాదం మోపమని చెప్తా ఉంది. మాకు చాలా స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఉన్నాయి, స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ గంజా ఫెడలర్స్ ఎవరెవరైతే చిన్న చిన్నగా అమ్ముతున్నారో, తర్వాత వీళ్ళకు అక్కడి నుంచి అనకాపల్లి అక్కడి నుంచి ఏదైతే సోర్స్ ఉందో, తర్వాత వీళ్ళ దగ్గర ఎవరు కొంటున్నారో మొత్తం అమ్మే వాళ్ళను, ఫెడలర్స్ను, తయారు అందరినీ కూడా మేము బుక్ చేసి ఈ గంజా ఈ చిత్తూరు పట్టణంలో ఈ గంజా అయితే ఏదైనది నామరూపాలు లేకుండా చేయాలనే ప్రయత్నంతో మన ఎస్పీ గారు మన మణికంఠ చందోలు సారు ఆధ్వర్యంలో చేస్తామని మేము ప్రజలకంతా తెలియజేస్తున్నాము. ప్రజలంతా కూడా మీకు ఏదైనా సమాచారం ఉంటే మా ఎస్పీ గారికి కానీ మాకు కానీ డయల్ హండ్రెడ్కి కానీ చెప్తే మీ పేర్లు గోప్యంగా ఉంచబడతాయి. మీ యొక్క సమాచారం ఎవరికి చెప్పము. ఈ గంజాను నిరోధించే దాంట్లో మీరు ఖచ్చితంగా భాగస్వాములు కావాలని, మాకు సమాచారం ఇవ్వాలని. ముఖ్యంగా యువత పాడైపోయే అవకాశం ఉంది. ఇంజనీరింగ్ కాలేజీలు ఎక్కువ ఉన్నాయి మనకి, మెడికల్ కాలేజీ ఉంది. వీళ్ళు మనము ఇది కంట్రోల్ చేయకపోతే మన పిల్లల భవిష్యత్తును వీళ్ళు నాశనం చేస్తారు. దయచేసి మాకు సమాచారం ఇస్తే మేము వీటిని అరికట్టేదానికి తోడ్పాటు చేస్తారని ఆశిస్తున్నాం.